హరే కృష్ణ అండి. ఈరోజు మనం సమయస్ఫూర్తి అనే కథను చెప్పుకుందాం. రామాపురం అనే ఊళ్ళో గోవిందుడు అనే పిల్లవాడు ఉండేవాడు. ఒకరోజు గోవిందుని వాళ్ళ నాన్న పిలిచి పక్క ఊరిలో ఉండే తన స్నేహితుడి ఇంటికి వెళ్ళమని, అతను ఒక పెట్టె ఇస్తాడని, దాన్ని జాగ్రత్తగా తీసుకురమ్మని చెప్పాడు. దాంతో గోవిందుడు తండ్రి చెప్పినట్లు ప్రకారం పక్క ఊళ్ళో ఉండే వాళ్ళ స్నేహితుడి ఇంటికి వెళ్ళాడు. ఆయన కొన్ని వస్తువులు ఉన్న పెట్టెను గోవిందుడి చేతికి ఇస్తూ, దారిలో దొంగలుంటారు, ఇంటికి జాగ్రత్తగా తీసుకెళ్ళు అని చెప్పాడు. ఇంటికి వచ్చే క్రమంలో గోవిందునికి తన వెనకాల ఎవరో వస్తున్నట్లు అడుగుల చప్పుడు వినిపించింది. ఎవరో దొంగ అతన్ని వెంబడిస్తున్నాడని తెలుసుకుని దాంతో భయపడుతూ కాస్త వేగంగా నడవడం మొదలుపెట్టాడు. ఆ అడుగుల వేగం కూడా పెరిగాయి. గోవిందునికి ఏం చేయాలో పాలుపోలేదు. కొంత దూరం వెళ్ళేసరికి గోవిందునికి ఒక నది కనిపించింది. దాన్ని చూడగానే అతనికి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే నదికి కాస్త పక్కగా ఉన్న పొదల్లో తన దగ్గర ఉన్న పెట్టెని పడవేసి నది ఒడ్డున నిలబడి, నా పెట్టె నీళ్ళలో పడిపోయింది అంటూ గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. గోవిందుడి వెనకాల వస్తున్న దొంగ ఎలాగైనా ఆ పెట్టెను తీసుకోవాలనే ఉద్దేశంతో తాను తీస్తానంటూ నదిలోకి దూకి వెతకడం ప్రారంభించాడు. అదే అదును అనుకున్న గోవిందుడు పొదల్లోకి విసిరిన పెట్టెను తీసుకుని గబగబా అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. చూసారా ఫ్రెండ్స్, ఏమయ్యింది? సమయస్ఫూర్తి. ఏదన్నా కష్టం వచ్చినప్పుడు మనం భయపడకూడదు ఫ్రెండ్స్. మనం భయపడకుండా మనం ఆలోచించి ధైర్యంగా ఉండి ఏం చేయాలి, ఎలా చేయాలి, ఈ సమస్యను మనం ఎలా పరిష్కరించాలి అనే ఉద్దేశంతో మనం ఆలోచిస్తే తప్పకుండా ఎంత పెద్ద సమస్యకైనా మనకి ఆ కృష్ణుడు పరిష్కారం అనేది చూపిస్తాడు. హరే కృష్ణ ఫ్రెండ్స్.